ఓం నమః శివాయ. శివపురాణంలో శంకరుని గూర్చి శ్రీకృష్ణుడు తపస్సు చేయటం అనే దాని గురించి తెలుసుకుందాం. శంకరుని గూర్చి శ్రీకృష్ణుడు ఎందుకు తపస్సు చేశాడు, ఆ సందర్భం ఏమిటి అనేది ఈరోజు మనం తెలుసుకుందాం. మరి మునులారా, సావధాన మనస్కులై వినమని చెప్తున్నారు. శ్రీ మహావిష్ణువు కంసాది పాపాత్ములను చంపటం కోసం, లోక కళ్యాణం కోసం ద్వాపరంలో శ్రీకృష్ణ అవతారాన్ని ఎత్తాడు. ఏ అవతారం ఎత్తినా జగత్ కళ్యాణానికి, మరి అసుర సంహారాన్ని చేయటానికి, ఆయన అధర్మాన్ని అణచటానికే ఆయన అవతారాన్ని ఎత్తుతాడు. శ్రీకృష్ణుడికి 16,108 మంది భార్యలు, ఇంకా పట్టపు దేవేర్లు ఉన్నారు. సంతానం కలగలేదు. సంతానం లేని పడతికి మరి చాలా విచారంగా ఉండటం అనేది సహజం. అందువల్ల భార్యలు శ్రీకృష్ణుని సంతానం కోసం పరమేశ్వరుణ్ణి వేడుకోమని వాళ్ళు కృష్ణుణ్ణి వేడుకున్నారు. ఆయన్ని ధ్యానించమని కృష్ణుణ్ణి వేడుకున్నారు భార్యలు. శ్రీకృష్ణ పరమాత్మ అలాగే అన్నాడు. తన మాతాపితరులకు నమస్కరించాడు. ఆశీర్వచనాల్ని పొంది కైలాసానికి వెళ్తున్నాను అని బలరాముడితో చెప్పాడు. తర్వాత కృష్ణుడు హిమవత్ పర్వత ప్రాంతానికి వెళ్ళి ఉపమన్యుని ఆశ్రమం నుండి అతని చేత శివ పంచాక్షరి మంత్రోపదేశాన్ని పొందాడు. అంటే అంతటి మహానుభావుడైనా మరి తపస్సు చేయాలి అంటే మంత్రాన్ని ఉన్నదాన్ని ఉన్నట్టు గబగబా చేయటం కాదు. ఒకరి నుండి గురువు ద్వారా మంత్రాన్ని తీసుకుని దాన్ని చేస్తే దానికి ఫలితం ఉంటుంది అని ఇక్కడ కృష్ణ పరమాత్మ మనకి తెలియజేశాడు. అట్లా ఉపమన్యుడు దగ్గర ఆ శివపంచాక్షరి మంత్రాన్ని ఉపదేశం తీసుకున్నాడు. శ్రీకృష్ణుడు కైలాసంలో ఆహార పానీయాలు పుచ్చుకోకుండానే ఘోర తపస్సు చేయటం మొదలెట్టాడు, చేశాడు. అప్పుడు పార్వతీ పరమేశ్వరుడు ప్రత్యక్షమయ్యారు. శ్రీకృష్ణ, వరాలు కోరుకోమన్నారు. అప్పుడు కృష్ణుడు అన్నాడు, పరమేశ్వర, సర్వజ్ఞుడివి, నేను కోరబోయే వరాలు నీకు తెలిసే ఉంటాయి కదా, నువ్వే ఇవ్వాలి అన్నాడు. శంకరుడు అన్నాడు, కృష్ణ, నీకు భార్య వలన పరాక్రమవంతులను ధనవంతులు అయినటువంటి కుమారులు కుమార్తెలు 1,21,200 మంది జన్మిస్తారు. నీవు త్రిలోకాలందు కూడా ఖ్యాతి గడించుకొని సుఖిస్తావు అని కృష్ణుని కోరికపై చక్రాయుధాలని ఇచ్చి పార్వతీ సమేతంగా అదృశ్యం పొందారు. శ్రీకృష్ణుడు ఉపమన్యుని వద్ద సెలవు తీసుకుని ద్వారకకు వెళ్ళిపోయాడు అని సూతుల వారు తెలియజెప్పారు. మరి అన్ని వేల మంది ఉన్నారు, సంతానం 1,21,200 మంది జన్మిస్తారు అని చెప్పారు. పరమాత్ముడు మరి పరమేశ్వరుడు ఇచ్చిన అడగకుండా ఇచ్చిన వరం అన్నమాట ఇది. నీకు తెలుసు కదా నేను అడిగేదేముంది అంటాడు. ఆయన ఎంత గొప్ప వరాన్ని ఇచ్చాడు. మూడు లోకాల్లో కూడా ఖ్యాతి పొందుతావు, సుఖిస్తావు అని చెప్పాడు. సర్వం శ్రీ పరమేశ్వరార్పణమస్తు.